ఈసారి ఆడికిడికి కాదు, డైరెక్ట్ సూరత్కి వచ్చేసిన. నువ్వు బిజినెస్ చేద్దాం అనుకుంటున్నావా? అయితే ఈ వీడియో నీకే, మొత్తం చూడు. ఇది ఏం బిజినెస్ అనుకుంటున్నావా? బట్టల బిజినెస్. నేను నిన్ను రీటైల్ మార్కెట్ కి తీసుకోపోతలే, సీదా హోల్సేల్ మార్కెట్ కి తీసుకోబోతున్నా. దీని పేరే అజ్మీరా ఫ్యాషన్స్. ఇదే సూరత్ లో ఉన్న అతిపెద్ద టెక్స్టైల్ మార్కెట్. ఈ రోజు మీ అందరి కళ్ళు తెరిపిస్తా, ఈ బిజినెస్ లో ఎంత ప్రాఫిట్ ఉందో చూపిస్తా. ఆడవాళ్ళ బట్టలు ఏడ సేల్ చేసినా పోతాయి, అది ఆఫ్లైన్ అయినా కానీ ఆన్లైన్ అయినా కానీ. ఇక ఈడ రేట్లు నుర్రి పరిశాన్ అయిపోతారు మీరే. ఈడ స్టార్టింగ్ శారీ ప్రైస్ వచ్చేసి 45 రూపాయలు, ప్రింటెడ్ శారీస్ వచ్చేసి 99 రూపాయలు. మన ఇండియాలో ఏ ట్రెండింగ్ డిజైన్ ఉన్నా అని కూడా ఫస్ట్ ఇలా కాడికి వచ్చేస్తుంది. క్వాలిటీ నేను దగ్గరుండి చూసిన ఏక్ దమ్ ఉంది. ఇలా శారీస్ లా అన్ని టైప్స్ దొరికిపోతాయి. ఈ ఆడవాళ్ళు శారీసే కాదు, డ్రెస్సెస్ కూడా వేసుకుంటారు కదా, ఆ ప్రైస్ కూడా వినురి. ఇక్కడ కుర్తీలు వచ్చేసి 79 రూపీస్ కే స్టార్టింగ్, పెట్రోల్ పైసలు కూడా కాదు మనకి. మంచి డిజైనర్ లెహంగాస్ 680 రూపీస్. వీడికి తెచ్చి అమ్మితే 2000 కూడా తీసుకుంటారు కళ్ళు మూసుకొని. ఇక ఈడ ప్రాఫిట్ నువ్వే చూసుకో. ఈడ నైటీస్ నుంచి శారీస్ వరకు ప్రతి ఒక్కటి దొరికిపోతుంది. ఇక నువ్వు బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే మాలక సూరత్ కి రావాల్సిన అవసరం ఏం లేదు. పైన నంబర్ పెడుతున్నా, జస్ట్ వాట్సాప్ లో హాయ్ పెట్టు, మిగతా మొత్తం వాళ్ళే చూసుకుంటారు. ఇక్కడ హిందీ ఏం మాట్లాడరు, వాళ్ళు కూడా తెలుగే మాట్లాడతారు. చిన్న ఇన్వెస్ట్మెంట్ కదా, ఒకసారి ట్రై ఇచ్చుకోండి. వచ్చే వీడియోలో మెన్స్ గురించి చెప్తా. నీకు ఇంట్రెస్ట్ లేకపోతే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కన్నా షేర్ చేయి, వాళ్ళకైనా యూజ్ అవుతుంది.